Hi friends, welcome back to my channel. నేను మిల్ మేకర్ కర్రీ చేస్తున్నా. మిల్ మేకర్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం రండి. బిర్యానీ ఆకు, బండ పువ్వు, కస్తూరి మేతి, ఆనియన్, మిల్ మేకర్, కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, ఆయిల్, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్. మిల్ మేకర్ను హాట్ వాటర్లో 10 నిమిషాలు నానబెట్టుకోవడం వలన మిల్ మేకర్ సాఫ్ట్గా అవుతుంది. దానికోసం వాటర్ను బాయిల్ చేసుకొని మిల్ మేకర్లో వేసేసుకుంటున్నానండి. 10 నిమిషాల సేపు హాట్ వాటర్లో ఉండనివ్వాలి. మిల్ మేకర్ నానేలోపు ఇక్కడ ఒక బౌల్ పెట్టి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో 2 బిర్యానీ ఆకులు, కొద్దిగా బండ పువ్వు వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఆనియన్స్ని వేసేసుకోవాలండి. ఆనియన్స్ మగ్గేంత వరకు వేపుకోవాలండి. ఇందులో బిర్యానీ ఆకు, బండ పువ్వు వేసుకోవడం వలన మిల్ మేకర్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఆనియన్స్ వేగిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలిపి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకుంటున్నానండి. ఇక్కడ పసుపు వేగేలోపు ఇందాక హాట్ వాటర్లో నానబెట్టుకున్న మిల్ మేకర్లను తీసుకొని అందులో ఉన్న హాట్ వాటర్ను మొత్తం పిండేసుకోవాలండి. ఇలా నేను వీడియోలో చూపించే విధంగా మిల్ మేకర్లను పిండేసుకుంటే సరిపోతుందండి. ఇలాగే అన్ని మిల్ మేకర్లను పిండేసుకోవాలండి వాటర్ లేకుండా. ఇక్కడ పసుపు వేగిన తర్వాత హాట్ వాటర్లో తీసేసుకున్న మిల్ మేకర్లన్నిటినీ ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకుని ఒక 5 మినిట్స్ ఇవి వేగేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వలన అల్లం ఎల్లిగడ్డ, పసుపు, ఈ మసాలాలన్నీ మిల్ మేకర్కి పట్టి మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం వేసేసుకుంటున్నానండి. తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. ఇక్కడ క్లిప్ మిస్ అయింది. కరివేపాకు వేసుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసి రుచికి సరిపడేంత సాల్ట్ను ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలండి. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకున్నా. సాల్ట్ వేసేసి ఒకసారి కలిపి మూత పెట్టి అవి మగ్గేంత వరకు మగ్గించుకొని, మగ్గిన తర్వాత మూత తీసి కస్తూరి మేతి వేసుకోవాలంటే అట్లా నలిచి వేసి కలిపి అందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసేసుకుంటున్నానండి.
ఒకసారి కలిపి ఒక మూత పెట్టి 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఇట్లా ఉడికించుకోవడం వలన కస్తూరి మేతి మిల్ మేకర్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఉడికిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసుకుంటున్నానండి. అంతేనండి. లాస్ట్గా కొత్తిమీర వేసి ఒకసారి కలిపి స్టవ్ పై నుండి దించేసుకుంటే మిల్ మేకర్ మసాలా కర్రీ రెడీ. నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్స్ చేసి చెప్పండి. నేను టేస్ట్ చేసి కూడా చెప్తున్నానండి, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి కర్రీ మాత్రం. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ఓకేనండి, బాయ్.